సచివాలయాలే కీలకమయ్యాయి ఇప్పుడు ప్రభుత్వానికి కూడా సచివాలయాలే ఆధారం అయ్యాయి. ఎందుకంటే సచివాలయాల్ని ఇప్పుడు బేస్ క్యాంపస్లుగా పనిచేయాలి అంటూ తాజాగా నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఈ తుఫాను నేపథ్యంలో ఇమీడియట్గా పంట నష్టం మీద వెంటనే అంచనాలు రూపొందించాలి. మోందా ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యల విషయంలో క్షేత్రస్థాయి సిబ్బంది, గ్రామ వార్డు సచివాలయాలు బేస్ క్యాంపుగా పనిచేయాలి అంటూ Chandrababu నాయుడు గారు తాజాగా ఆదేశాలు జారీ చేశారు. తుఫాను ప్రభావంతో ముఖ్యమంత్రి Chandrababu ఆర్టీజీఎస్ కేంద్రంగా అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఇది చెప్పారు. అంటే గ్రామ వార్డు సచివాలయం వద్ద మూడు వేల జనరేటర్లు ఏర్పాటు చేయాలని కూడా ఆదేశించారు. ఎందుకంటే ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో మొత్తం ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి అనేది, ఎక్కడెక్కడ ఎంతెంత వర్షపాతం నమోదైంది ఆ వివరాలు కూడా తెలియజేయాలి. ప్రధానంగా మొత్తం ఇటు గోదావరి జిల్లాలతో పాటు అలాగే ఇప్పుడు అటు ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కూడా అక్కడ కూడా తీవ్ర ఉధృతి సృష్టించింది ఈ తుఫాను. ఈ నేపథ్యంలోనే మొత్తానికి ఓవరాల్గా ఏంటి అంటే, ఒకప్పుడు సచివాలయాలే అనవసరం, సచివాలయ ఉద్యోగాలే అనవసరం, ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల ఉద్యోగాలు ఎందుకు ఇచ్చారు అని ప్రశ్నించిన ప్రభుత్వం ఇప్పుడు ఆ సచివాలయాలు బేస్ క్యాంపులుగా పనిచేయాలి అన్నాయి అనేది ఇప్పుడు ఆ పాయింట్ని వైసీపీ గుర్తు చేస్తోంది. అంటే వద్దన్న సచివాలయాలే ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో. సచివాలయాల యొక్క ఆవశ్యకత ఏంటి అనేది ఇప్పుడు తెలిసి వచ్చిందా ప్రభుత్వానికి అనే పాయింట్ అయితే రిలీజ్ చేస్తుంది. ఏది ఏమైనా ఇలాంటి వ్యవస్థలు అయితే ఖచ్చితంగా ఉండాలి. ప్రభుత్వాలు ఆ వాలంటీర్ వ్యవస్థను కూడా పునరుద్ధరిస్తే ఇంకా బాగుంటుంది అనే వాళ్ళు కూడా లేకపోలేదు.